ఇరవై ఐదేళ్లలోపే పెళ్లి చేసుకున్న మన టాలీవుడ్ హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఇదే మొదటిసారి మా వీడియో చూడటం అయితే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one Nazriya Nazim. Nazriya Nazim గారు రాజారాణి మూవీతో మన టాలీవుడ్ కు పరిచయం అయ్యి తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే nazria nazim గారు స్టార్ యాక్టర్ అయిన ఫహద్ ఫాజిల్ గారిని రెండు వేల పద్నాలుగులో marriage చేసుకున్నారు. పెళ్లి నాటికి nazria nazim గారి వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. నెంబర్ టూ shalini గారు. shalini గారు సఖీ మూవీతో మన టాలీవుడ్ కు పరిచయం అయ్యి ఫస్ట్ మూవీతోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే shalini గారు స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న టైంలోనే తనతో అమరకాలం అనే మూవీలో జంటగా నటించిన అజిత్ గారితో ప్రేమలో పడి రెండు వేల సంవత్సరంలో marriage చేసుకున్నారు. పెళ్లి నాటికి shalini గారి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. అప్పటికే స్టార్ హీరోయిన్ గా వరుస మూవీస్ తో దూసుకుపోతున్న shalini గారు పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమయ్యారు. Number three Sayesha Saigal. Sayesha Saigal గారు అఖిల్ మూవీతో హీరోయిన్ గా కెరీర్ మొదలు పెట్టారు. అయితే sayesha saigal గారు గజనీకాంత్ మూవీలో తనతో జంటగా నటించిన ఆర్య గారితో ప్రేమలో పడి రెండు వేల పంతొమ్మిదిలో లవ్ marriage చేసుకున్నారు. పెళ్లి నాటికి sayesha saigal గారి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. Number four Nisha Agarwal. Kajal Agarwal గారి చెల్లెలైన నిషా అగర్వాల్ గారు మన టాలీవుడ్ లో సోలో, సుకుమారుడు, ఏమైంది ఈ వేళ వంటి మూవీస్ తో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే నిషా అగర్వాల్ గారు ఇరవై నాలుగేళ్ల వయసులోనే పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.